అందరికీ నమస్కారం. పురాణ శ్రవణం ఛానల్ను వీక్షించండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కార్తీక మాసంలో కార్తీక పురాణాన్ని మనం చక్కగా వివరించుకున్నాం. ఇప్పుడు మార్గశిర మాసం కూడా ప్రారంభమైంది. మరి కొన్ని రోజుల్లో ధనుర్మాసం ప్రారంభమవుతూ ఉంది. కాబట్టి ఇప్పుడు మనం విష్ణు శ్రీ మహావిష్ణువును ఆరాధించడం మనకెంతైనా శుభదాయకం. అందుకే ధర్మ ధనుర్మాసారంభానికి సూచనగా తిరుప్పావై పాశురాలు కూడా చాలా చోట్ల దేవాలయాల్లో పఠిస్తూ ఉన్నారు. కాబట్టి మనం కూడా ఈ విష్ణు పురాణంను పురాణ శ్రవణం ఛానల్ ఛానల్ ద్వారా విని చక్కగా ఆ శ్రీ మహావిష్ణువు యొక్క కృపకు పాత్రులవుదాం. కాబట్టి అందరూ కూడా పురాణ శ్రవణం ఛానల్ను దయచేసి వీక్షించండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు కథా ప్రారంభం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీవాణి గిరిజారూపాం శ్రీవాక్సౌభాగ్యదాయినీం శ్రితకల్పలతాం వందే మాతరం భువనేశ్వరీం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. శ్రీ వాగేశ్వరీదేవ్యై నమః. శ్రీ గురుభ్యో నమః. కథా ప్రారంభం. పరాశరుడు మునులలో మున్నెన్నదగిన తపోధనుడు. తల్లి కడుపులో ఉన్నప్పుడే వేదశాస్త్రాది విద్యలు క్షుణ్ణంగా నేర్చిన విద్యావంతుడు. చిన్నతనంలోనే తపశ్శక్తిచే రాక్షస సంహారం చేసినవాడు. బ్రహ్మ మానసపుత్రుడైన పులస్త్య బ్రహ్మ వల్ల దివ్య జ్ఞానశక్తిని పొందినవాడు. పద్మాక్షుని పాదపద్మ భక్తికి జీవితం అంకితం చేసినవాడు. దివ్య తేజో విరాజమానుడు. ఆ మహానుభావుడు గురువుగా మైత్రేయుడు వేదశాస్త్రాలు అభ్యసించి గురు శుశ్రూష చేస్తూ ఒకనాడు ప్రభాత కాలకృత్యాలు నిర్వర్తించి సుఖాసీనుడై ఉన్న గురువునకు నమస్కరించి అన్నాడు, గురుదేవా, నీ అనుగ్రహం వల్ల వేదాలు శాస్త్రాలు క్షుణ్ణంగా తెలుసుకున్నాను. జ్ఞానధనం పొందిన అదృష్టవంతుడనయ్యాను. ఇంకా ఒకటి అడగాలని ఉంది. దానికి సమాధానం సర్వజ్ఞుడైన నీవే చెప్పగలవు. చెప్పవలసినదని మనవి. అదేమిటంటే, అన్ని లోకాలలో ఆధారమై విలసిల్లే దేవుడెవరు? ఇంద్రాదులకు భక్తుల కోర్కెలు తీర్చేవాడు, చరాచర పదార్థములందు ఉండేవాడు, యోగీంద్ర వినుతుడు, వేదమయుడు, తన కథలచే ఇహపరసుఖమును కలిగించే దేవుడు ఎవరు? విజ్ఞాన ప్రదాత, భువన నిర్మాత, భర్త, సంహర్త అయిన ఆ దేవుని గూర్చి తెలుసుకొనవలనని నా కోరిక. అలాగే పృథివ్యాది భూత ప్రమాణాలు, సప్త సముద్ర విస్తారము, సప్త ద్వీప వృత్తాంతము, సప్త కుల పర్వతాల విషయము, సూర్యాది గ్రహ తారక సంహారం, దేవాది చతుర్విధ భూత సృష్టి, చతుర్దశ మన్వంతర వృత్తాంతము, నాలుగు యుగాల ప్రమాణము, కల్పల కల్పలత విషయము, యుగధర్మాలు, శాఖా ప్రమాణాలు, బ్రాహ్మణాది వర్ణధర్మాలు, బ్రహ్మచర్యము మొదలుగా గల నాలుగాశ్రమాల పద్ధతి వినాలని ఉన్నది, సెలవీయవలసిందని మనవి అనగా పరాశరుడు పరమానంద భరితుడై చెప్పాడు, మైత్రేయ, మంచి విషయం అడిగావు, అదంతా నాకు తెలిసినది. ఇప్పుడు నీ వల్ల నాలో నుంచి బహిర్గతమవుతుంది, విను. నా చిన్ననాడు ఒకప్పుడు పులస్త్య బ్రహ్మ వచ్చి నన్నెంతో ఆదరముగా చూసి నువ్వు పురాణకర్తవవుతావు అని వరం ఇచ్చి వెళ్ళిపోయాడు. ఆ వరం ప్రభావం వలన పౌరాణిక విషయమంతా నాకు స్వాధీనమైంది. దానిని వివరిస్తాను విను అని అనగా మైత్రేయుడు, ఆచార్య, పురాణకర్తగా నిన్ను పులస్త్యుడు అనడానికి కారణమేమిటి అని అడుగగా పరాశరుడు చెప్పాడు, మునుపు విశ్వామిత్రుడు పగబట్టి మా తాత కొడుకులను నూరుగురిని దారుణంగా చంపించాడు. రక్షకుల చేత మా తండ్రి శక్తి వారితోనే మరణించాడు. అప్పటికి నేను తల్లి కడుపులో ఉన్నాను. వేదశాస్త్రాదులు నాకు వశమయ్యాయి. కొన్నాళ్లకు జన్మించాను. పెద్దవాడనై తపశ్చర్యలో ఉండగా మా అమ్మ దృశ్యంతి నా వద్దకు వచ్చి చెప్పింది, నీ తండ్రిని నిష్కారణముగా నిష్కారణముగా రాక్షసులు వచ్చి దారుణముగా చంపారు. నిగ్రహించడం, అనుగ్రహించడం అనే శక్తులు కలవాడవై శత్రు సంహారం చేయకపోవడం ఏమనాలి అని నన్ను నిందాస్తుతిగా అన్నది. వెంటనే నేను అథర్వ మంత్రాలతో రాక్షస సంహార యజ్ఞం ఆరంభించాను. నా మంత్రాల ధ్వనికి లోకం అల్లల్లాడింది. సురలు ఆనందముగా జయజయధ్వానాలు చేశారు. ఆ రాక్షస సంహార యజ్ఞములో లెక్కకు మిక్కిలిగా రక్కసులు మరణించారు. చావక మిగిలిన వారు మా తాత వశిష్ఠుని వద్దకు వెళ్ళి రాక్షస సంహార విషయం చెప్పి ప్రార్థించగా ఆయన వాళ్ళకి అభయమిచ్చి నా దగ్గరకు వచ్చి ఆదరముగా అన్నాడు, నాయనా పరాశర, శాంతించు. ఏదో ఎప్పుడో జరిగింది.
దానికిప్పుడు నువ్వు ఘోరంగా ఈ జీవహింసా కార్యం చేయడం మునులకు తగదు. కాబట్టి ఆపివేయి, కోపము విడువు. జీవహింస చేసేవారికి సద్గతి రాదు. ఆ విషయం నీకు తెలియనిది కాదు. ఇంకొక మాట, ఈ పని ఆనాడు నేను చేయలేనా? కన్న తండ్రిని చూస్తూ ఊరకున్నాను. కారణం, జీవహింస మునుల కృత్యం కాదు. కాబట్టి శాంతించు. కోపం పాపానికి ధూపం, ఘోర నరకకూపం. ముక్తిని స్వర్గమును సంపాదించిన తపశ్శక్తిని, పుణ్యమును, యశస్సును, ధర్మమును పోగొట్టు.